ప్రభుత్వం తరపున ముత్యాలమ్మ అమ్మవారికి పట్టు వస్త్రాలను మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్లు సమర్పించారు. సికింద్రాబాద్ ముత్యాలమ్మాలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంను పురస్కరించుకొని స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి అమ్మవారిని మంత్రులు దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున ఆలయం పునర్నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్టను ఏర్పాటు చేయగా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాల భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆలయంపై జరిగిన దాడి దృష్ట్యా ప్రభుత్వమే బాధ్యత వహించి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పనులు చేయించడంతో పాటు సర్వాంగ సుందరంగా ఆలయాన్ని ముస్తాబు చేసినట్లు మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్లు తెలిపారు.
వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ముత్యాలమ్మ ఆలయం కుమ్మరిగూడలో ఈ ప్రాంత ప్రజానికానికి ఒక గొప్ప సెంటిమెంట్. అట్లాంటి దేవాలయం మీద దుర్మార్గులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళని పట్టుకొని ప్రభుత్వానికి అప్పచెప్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరించింది. ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే. ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది, వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసిండ్రు.
నెత్తులు పలిగినాయి.
దాన్ని కూడా నిలువరించే ప్రయత్నం చేసిండ్రు. చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండ్రు. ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళజూసిండ్రు. అనేక మందిని అరెస్ట్ చేసిండ్రు, కేసులు పెట్టిండ్రు, జైలుపాలు చేసిండ్రు. చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేస్తామని చెప్పిండ్రు. ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్. నేను ఇక్కడ ఎంపీగా ఉన్న ఈ గుడి మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. సరే, వాళ్ళు వచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బ్యానర్లు పెట్టుకుంటారు. కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్లు చింపేసినట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పని చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు, గుర్తుపెట్టుకోండి.
సికింద్రాబాద్లో ఉన్నటువంటి ముత్యాలమ్మ గుడికి జరిగిన సంఘటన ఆ రోజు దురదృష్టకరం. వెంటనే ప్రభుత్వం తరఫున స్పందించి స్థానిక శాసనసభ్యుల విజ్ఞప్తి మేరకు దేవాదాయ శాఖ తరఫున దాన్ని పునర్నిర్మాణం చేసి అమ్మవారిని ఈరోజు మళ్ళీ ప్రజలకు ఆశీస్సులు అందించే విధంగా వేద పండితులతోటి పునఃప్రతిష్ఠ చేసుకొని దేవాదాయ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఆ ముత్యాలమ్మ వారిని రెండు చేతులు జోడించి ఈ ప్రాంతం అంతా కూడా సుఖ సంతోషాలతో అంతా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని ఈ సందర్భంగా ప్రార్థించినాం. అదేవిధంగా ప్రభుత్వము ఎక్కడ కూడా అది దేవాలయాలు కావచ్చు, ప్రార్థనా మందిరాలు కావచ్చు, వాటి పట్ల రాజకీయం మంచిది కాదు. వాటిని అందరం కలిసి జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎవరు ఎటువంటి విద్రోహంగా పాల్పడ్డా అందరూ కలిసి ఎదుర్కోవాలి తప్ప దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం జరగద్దని కోరుకుంటూ తప్పకుండా ఈ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి కావచ్చు, ప్రార్థనా మందిరాలకు సంబంధించి ఎక్కడైనా కూడా అటువంటి విశ్వాసాలను కాపాడే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది. అందులో ఎటువంటి అనుమానపడే అవసరం లేదన్నటువంటి మాట మనం చెప్తా ఉన్నాం.
ఎందుకంటే మనిషి ఎంతకాలం బతుకుంటాడు అనేది ముఖ్యం కాదు, బతుకున్నప్పుడు ఏం చేసినాము అనేటువంటిది ప్రధానమైనటువంటిది. రెండోది, ప్రభుత్వాలు కూడా పూర్తి బాధ్యతలు తీసుకోవాలి. జరుగుతాయి కొన్ని సంఘటనలు ఏంటంటే మనం ఊహించం, మన కంట్రోల్లో కూడా ఉండకుండా జరుగుతుంటాయి. బట్ ఏదైనా కానీ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడం. కాబట్టి ఎందుకంటే ఈ బస్తీలో అసలు ఈ బస్తీకి సంబంధం లేకుండా ఆ రోజు జరిగిన సంఘటన అందరు ఆశ్చర్యానికి గురి చేసినటువంటి సంఘటన. స్థానికులు కాదు, ఇక్కడ ఉన్న వ్యక్తులు కాదు, మరి అర్లీ అవర్స్లో అతను వాకింగ్కి పోయినటువంటి ఒక పెద్ద మనిషి చూడడం మూలాన మొత్తం విషయం బయటకు వచ్చినటువంటిది. కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుతున్నాను.
మాధవ సేవయే మానవ సేవ అని సోమ ఫౌండేషన్ చైర్మన్ సోమ భావన అన్నారు. మనిషి జీవితంలో వచ్చే ప్రత్యేక డేస్ ను అంగు ఆర్భాటాలతో కాకుండా మానసిక వికలాంగులు, వృద్ధులు, అనాథల వికలాంగుల, అనాథ పిల్లల ఆశ్రమాల్లో జరుపుకుంటే వారికి మనం ఉన్నామన్న భావన కలుగుతుందని సోమ భావన తెలిపారు. అందులో భాగంగా తమ కూతురు భవిక తన పుట్టినరోజు ఒకే రోజు వస్తుండడంతో సికింద్రాబాద్ బన్సీలాల్పేట మానసిక వికలాంగులకు ఆశ్రమంలో వారి మధ్యలో కేక్ కట్ చేసి అన్నదానం చేసినట్టు తెలిపారు. తన పుట్టినరోజును, తన పాప పుట్టినరోజును ఇలా మానసిక వికలాంగుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్న భావన ఆనందాన్నిస్తుందని చెప్పారు.
బర్త్డే సందర్భంగా నేను అనాథాశ్రమానికి వచ్చి ఇక్కడ
అన్నదానం చేసి
అన్నదానం చేయడం జరిగింది.
బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడ చేసుకున్నాం.
బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడే చేసుకున్నాము. ఎందుకంటే నేను నాచారంలో ఉంటాను. ఇక బన్సీలాల్పేటలో ఉంది ఒక ఆశ్రమం అంటే ఇక్కడికి వచ్చాను. అట్లనే ప్రతిసారి నేను ఒక ఆశ్రమానికి వెళ్ళి ఎక్కడో ఒక చోట అన్నదానం చేసుకుంటూనే ఉంటాను. ఈరోజు ఇక్కడ జరిపినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నా కూతురైన భావిక గౌడ్ బర్త్డే కూడా ఈరోజే. మా ఇద్దరు బర్త్డే ఈరోజు కాబట్టి మేము చాలా ఆనందంగా ఫీల్ అయ్యి ఈ అనాథలకు అన్నదానం జరిపించడం జరిగింది.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన కుమ్మరిగూడ ముత్యాలమ్మ విగ్రహ పునఃప్రతిష్టలో పాల్గొన్నారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. దుండగుడి చేతిలో విధ్వంసమైన విగ్రహాన్ని ఆలయాన్ని ప్రభుత్వం తరపున 35 లక్షలు ఖర్చు చేసి అభివృద్ధి చేశామని తెలిపారు కొండా సురేఖ. మత విద్వేషాలతో అల్లర్లు సృష్టిస్తే ప్రభుత్వం అన్ని విధాలా ఎదుర్కొని శాంతి భద్రతలు అదుపులోకి తీసుకువచ్చామన్నారు.
మీడియా మిత్రులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, ముఖ్య నాయకులకు, స్థానిక ప్రజలకు మరియు ఇతర ప్రముఖులకు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
మీడియా మిత్రులు దయచేసి మీడియా పాయింట్ దగ్గరికి రావాలండి, స్టేజ్ దగ్గరికి రండి.
అక్టోబర్ 10వ తేదీన ఉదయం దాదాపు 4 గంటల 4:30 సమయంలో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తుల ఆగంతకులు ఇక్కడ ముత్యాలమ్మ గుడి మీద మరి దాడి చేసి ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి పడగొట్టి ఇక్కడ కొంచెం ధ్వంసం చేయడం వలన ఆ రోజు ఇక్కడ ప్రజలందరూ కూడా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి కొంత ఇబ్బందికి గురయ్యి బాధపడి ఇబ్బంది పడుతున్న సమయంలో మరి మా అధికారులను పంపించి ఎంక్వైరీ చేపించి వెంటనే ఇక్కడ వీలైనంత త్వరలో మళ్ళా ముత్యాలమ్మవారిని ప్రతిష్ఠింపజేస్తాము అనేటువంటి మాట ఇస్తూ, అదేవిధంగా గుడిని కూడా రెనోవేషన్ చేస్తాము అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అని చెప్పి మరి ఇక్కడ ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి ఒక మంచి ఆకారంతో దాదాపు 256 కిలోల పంచలోహ విగ్రహాన్ని ఈరోజు తయారు చేసి 2 నెలల లోపల మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే ఎక్కడా కూడా మత కల్లోలాలు మరి జరగకూడదు, ప్రశాంత వాతావరణంలో ప్రభుత్వం ముందుకు నడవాలి. మరి ఎక్కడైతే ఇటువంటి సంఘటనలు జరుగుతాయో మరి అక్కడ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది, అదేవిధంగా లా అండ్ ప్రాబ్లం క్రియేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మతం ఎవరిదైనా మతమే, ఎవరి దేవుడైనా వాళ్ళను పూజించుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఒకరిని ఒకరు దూషించుకోవడం అనేది అది సరి అయిన పద్ధతి కాదు అని చెప్పేసి మరి అందరం కూడా ఒక మాట మీద ఉండి మేము అందరం కూడా ఒకరు ఒకరు దేవాలయాలకు కూడా వెళ్తాం. ఎందుకంటే మనదంతా కూడా ఈ ఆంధ్ర ఇక్కడ ఇదొక మినీ ఇండియా అన్నట్టు మన హైదరాబాద్.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బహదూర్పేట గ్రామంలోని శ్రీ సారగుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గోశాలపై దుండగుల దాడి హేయమైన చర్య అని బీజేపీ రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ ధరం గురువారెడ్డి, బీజేపీ ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పడాల శ్రీనివాసులు అన్నారు. బుధవారం నాడు దుండగుల దాడిలో ధ్వంసమైన గోశాలను వారు పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గోమాత రక్షణకై హిందువులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. గోశాలపై దాడి జరిగిన దుండగుల దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. గోమాతల సేవ కోసం ఎన్ఆర్ఐలు భూమి విరాళంగా ఇచ్చి గోశాలను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో గోవు ప్రాముఖ్యత, విశిష్టతకు కృషి చేస్తున్న గోశాలపై దాడి చేయటం ఏమిటని ప్రశ్నించారు. దాడుల వెనకాల ఎంత పెద్దవాళ్లు ఉన్నా విడిచిపెట్టబోమన్నారు. మరో వారం రోజుల్లో గోశాలను తిరిగి నిర్మించేందుకే కృషి చేస్తామన్నారు. గోవులను హింసించిన వారికి పుట్టగతులు ఉండవన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గోవుకు అన్యాయం చేసిన దుండగులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. బేషరత్తుగా గోశాలను కూల్చిన వారే తిరిగి గోశాల నిర్మించాలని, లేని ఎడల గోమాతకు రక్షణగా బీజేపీ ఆధ్వర్యంలో కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తునికి దశరథ, దయ్యాల సంపత్, జట్టబాల నర్సయ్య, కళ్యాం రాజు, పెరపు ఆనంద్, మైదం భాస్కర్, కుండె గణేష్, ప్యారపు శివ, పల్లె సత్యనారాయణ, వస్పర్ నర్సయ్య, కడకంచి శ్రీనివాస్, వస్పర్ శ్రీనివాస్, పుప్పాల భీరప్ప, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
సమీపంలో ఉన్న బహదూర్పేట్ గ్రామంలో సారబుడ్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థము వాళ్ళ కుమారులు మనుమలు ఇక్కడ గోశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాతలు ఇచ్చిన భూమి. ఆ భూమిలో ఇక్కడ గోశాల ఒక ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ని ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు ఈరోజు ప్రభుత్వం పెద్దలకు సన్నిహితులుగా చెలామణి అవుతున్న కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్న గోశాలను ఇక్కడ కూలగొట్టారు. ఇటు కూడా వీటిని ధ్వంసం చేశారు. హైదరాబాద్ నగరం నుంచి కిరాయి గుండాలను తీసుకొని వచ్చి ఇక్కడ శాంతియుతంగా జరపబడుతున్న ఈ గోశాలని ధ్వంసం చేశారు. నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా, ఇది ఏ రీతినైతే వాళ్ళు ధ్వంసం చేసిరో అదే పద్ధతిన వచ్చి మర్యాదగా కట్టాలి. లేని పరిస్థితులల్లో వాళ్లకు తగిన శాస్త్రి చెప్తాము, తగిన బుద్ధి చెప్తాము అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇది న్యాయం కాదు. ఇది గోమాత అంటే మన మాతృమూర్తి అని భావించే పరిస్థితి మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మాన్ని ఎవరు నమ్మినా వాళ్ళందరూ కూడా గోమాతను పూజించే వాళ్ళే. ఇటువంటి గోశాలను ధ్వంసం చేయడము చాలా హేయమైన చర్య. ఇది ఏ బలం చూసి వాళ్ళు ఈ చర్యకు పూనుకున్నారో మరి వాళ్ళు ఒకసారి మరొకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గోశాల ధ్వంసాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాం.
भारत माता की जय। भारत माता की जय।
జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై గోమాత.
తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల విచారణ కమిషనర్ ఆధ్వర్యంలో షెడ్యూల్డ్ కులాల్లో ఉపవర్గీకరణపై వివరణాత్మక అధ్యయనం కోసం బుధవారం ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో బహిరంగ విచారణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ పాల్గొని షెడ్యూల్డ్ కులాల వారి నుండి, వివిధ సంఘాల నాయకుల నుండి, ప్రజాప్రతినిధుల నుండి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంతోషము. ఏం లేదు, కమిషన్ యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. ఏ విషయాలైనా మీరు కమిషన్ చెప్పదలుచుకుంటే నిర్భయంగా కమిషన్ పిలుస్తారు. ఒక్కొక్కరంతా ఒక గ్రూప్ ఉంటే గ్రూప్ని పిలిపిస్తారు. పిలిచిన తర్వాత మనకున్న సబ్జెక్ట్ మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పండి. కమిషన్ తోటి ఫ్రీగా ఎలాంటి ఒత్తిడి లేకుండా ఫ్రీగా ఇంటరాక్ట్ కండి, మాట్లాడండి, మీ యొక్క ఒపీనియన్ చెప్పండి. మీరు తెచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఏమైనా రాతపూర్వకము మీరు ఇచ్చిన విషయాలు, మీరు చెప్పిన విషయాలు, మీరు రాసిచ్చినటువంటి రిప్రజెంటేషన్ అన్నీ కూడా క్షుణ్ణంగా కమిషన్ పరిశీలిస్తుంది. దాని తర్వాత కమిషన్ ఏర్పాటు చేసిన ఉద్దేశం కూడా మీకు తెలుసు. అంతా రిపోర్ట్స్ విచారణ అంతా జరిగిన తర్వాత కమిషన్ గవర్నమెంట్ వారికి మీరు ఏ ఒత్తిడి లేకుండా, ఏ భయం లేకుండా, మీరు ఫ్రీగా ఎలాంటి ఆటంకం లేకుండా ఫ్రీగా ఇంటరాక్ట్ కండి, మాట్లాడండి, చెప్పండి, వింటాము. అందరినీ వింటాము, అందరి దగ్గర నుంచి కూడా రిప్రజెంటేషన్ తీసుకుంటాము. ఇది ఒక చిన్న ప్రొఫార్మ్ ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది, అది మ్యాండేటరీ కాదు. దాంట్లో మీరు మీ ఇన్ఫర్మేషన్ ఇస్తేనేమో ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. అది కంపల్సరీగా దాంట్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా అని లేదు. మీరు రాసుకొచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలు, మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మాకు చాలు. ఈ ప్రకారంగానే మనం చాలా ప్లేసెస్ తిరగడం జరుగుతుంది. ఉన్నటువంటి 10 ఎస్వైల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా, నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి అవన్నీ కూడా ప్రతి జిల్లాలకు తిరగడం జరుగుతుంది. అక్కడ ఇంటరాక్ట్ కావడం జరుగుతుంది. అన్ని విషయాలు చెప్పినవి కూడా వాళ్ళ ద్వారా వినడం జరుగుతుంది, సంపూర్ణంగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. 59 మన షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం జరుగుతుంది, అధ్యయనం చేయడం జరుగుతూ ఉంది. అంతేగాని వేరే ఉద్దేశాలు ఏం లేవు. ఫ్రీగా ఏది లేకుండా చెప్పండి. ఇది ఆల్రెడీ మేము రంగారెడ్డి, సంగారెడ్డి 2 జిల్లాలు కవర్ చేయడం జరిగింది. రేపు ఖమ్మం జిల్లా కవర్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా మేము ఇక్కడ కూడా రావడం జరిగింది. జస్ట్ మేము మా కమిషనరేట్ హైదరాబాద్లో డిఆర్కే భవన్లో ఉంది. అక్కడ కూడా చాలా రిప్రజెంటేషన్స్ వచ్చినాయి, అవన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నాము. ఇంకా కూడా మీకు గడువు కూడా ఉంది, ఇంకా ఇక్కడ ఇవ్వలేకపోతే అక్కడ కూడా తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఇంకా మీకు దాదాపు ఒక నెల రోజుల అవకాశం ఉంటుంది. ఆ నెల రోజులలో కూడా మీరు తీసుకొచ్చి అప్లికేషన్స్, రిప్రజెంటేషన్స్ ఇవ్వచ్చు. ఏదైనా చెప్పదలుచుకున్నా కూడా మీరు కమిషనరేట్లో కూడా చెప్పవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
అందరు కోఆపరేట్ చేయండి.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య నిత్యం ప్రజల్లో ఉంటూ చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే దంపతులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డిలు చేస్తున్న తప్పుడు విమర్శలు మానుకోవాలని కాంగ్రెస్ ఆలేరు మండల అధ్యక్షులు వెంకటేశ్వరరాజు, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, రాష్ట్ర నాయకులు నీలం వెంకటస్వామి, టౌన్ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్ భాస్కర్లు అన్నారు. నేడు ఆలేరులోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మండలంలోని బహదూర్పేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూళ్ల నర్సింలు గోశాలను కూల్చడాన్ని ఆరోపిస్తూ మాజీ ఎమ్మెల్యే దంపతులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డిలకు తగదన్నారు. ఆ భూమి సమస్యతో ఎమ్మెల్యే బీర్లకు ఎలాంటి సంబంధం లేదన్నారు. జంపాల దశరథపై ఎమ్మెల్యే ఆదేశాల మేరకే పోలీస్ కేసు పెట్టారనడం అవాస్తవమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు.
మాజీ ఎమ్మెల్యే గారు వారి భర్త ఆలేరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ విగ్రహానికి, తల్లికి విగ్రహానికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి తెలంగాణ తల్లి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎంత మంచిగుంది అనేది ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క తెలంగాణ వాసి హర్షిస్తున్న సమయంలో ఓర్వలేక ఒక కార్యక్రమం పెట్టుకొని దానికి వచ్చి నిన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎప్పుడు 8 మండలాలలో ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా 24 గంటలు నేను ఉన్నా అని చెప్పి ప్రజలకు ఈరోజు గెలిచిన సంవత్సరంలో కూడా సంవత్సరం అయిపోయింది, ఏ రోజు కూడా ఒక మండలంలో ఏ ఊర్లో లేని పరిస్థితి, పోని పరిస్థితి లేదు. ప్రతిరోజు లేచి సావులు కావచ్చు, పెళ్లిళ్ళు కావచ్చు, కష్టాలు సుఖాలు కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, నియోజక ప్రజలకు అందుబాటులో ఉంటుండు. రాబోయే రోజులలో ఖచ్చితంగా ఐలయ్య నాటకపోతుండు, ఇక ఐలయ్యను కదిలియలేమని చెప్పి ఏ రకంగా ఐలయ్యను బదనాం చేయాలని చెప్పి ఒక సాకు చూసుకొని రాబోయే రోజులలో బీర్ల ఐలయ్య టికెట్ వచ్చేస్తుంది, ఇక టీఆర్ఎస్ పార్టీలో మాకేం లేదని చెప్పి మీ మీ పంచాయతీలలో మేమేదో మేము కూడా ఉన్నామని చెప్పి నెలకు 2 నెలలకు వచ్చి ఐలయ్య గారి మీద ఏవో అవాకు చవాకులు చెప్పిపోతా అంటే మాత్రం ఆలేరు నియోజక ప్రజలు సహించరు. మీకు 50,000 మెజార్టీ తోటి ఓడగొట్టి ఇంట్లో కూసబెట్టినా కూడా బుద్ధి రాలే. ఈ రోజు బహదూర్పేట విషయం అని చెప్పి నిన్న మాట్లాడారు. అందులో పోలీస్ వారిని కూడా ఈ రోజు మీరు కలిపి పోలీస్ తోటి దౌర్జన్యాలు చేపిస్తున్నారని చెప్తున్నారు. ఈ మీడియా ముఖంగా చెప్తున్నా, గత 10 సంవత్సరాలలో ఎస్సీ ఎస్టీ కేసులు నియోజకవర్గంలో ఎంతమంది అమాయకుల మీద మహేందర్ రెడ్డి దగ్గరుండి పెట్టించిండో ఒకసారి లెక్క పెట్టుకోవాలి. ఈ
మాట్లాడిన దాని గురించి మహేందర్ రెడ్డి గారికి మరియు సునీత మహేందర్ గారికి మేము హెచ్చరిస్తూ, ఎందుకంటే గత 10 సంవత్సరాలు వాళ్ళు రౌడీజం చేసి మా నరసింహులు అటువంటి రైతు 8 గుంటల భూమి బాజాబ్తు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్న భూమిని కబ్జా పెట్టింది మొదలు ఎవరు అది తెలుసుకోవాలా. తెలుసుకోకుండా మా ఎమ్మెల్యే గారే చేపించిండు అనేదాన్ని అవాస్తవం. ఎందుకంటే బాజాబ్తు పట్టదారు వాళ్ళ సొంత వ్యవహారము, దాంట్లో తలదూర్చి రౌడీజం చేపించింది ఎవరు అనేది జనాలకు అందరికి తెలుసు. నరసింహులు ఎటువంటి మనిషి, దర్శత ఎటువంటి మనిషి అనేది నియోజకవర్గం అందరికీ తెలుసు. ఎందుకంటే ఇతరుల మీద నిందలు వేసేటప్పుడు మీరు ఒక గౌరవంగా 2 సార్లు ఎమ్మెల్యే చేశారు. మీరు కూడా అన్ని విధాలుగా అనుభవం ఉన్న వ్యక్తి. ఇటువంటి చిల్లర రాజకీయాలు చేసి మీ అగౌరవపరుచుకుంటారు తప్ప ఏమి ప్రయోజనం లేదు. ఎందుకంటే
ఒక వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడితే మనం షైన్ అవుతాము. మన ఉనికి కాపాడుకోవాలంటే ఎదుటి వ్యక్తి మీద బురద చల్లాలనుకుంటే అది ఆకాశం మీద ఉమ్మేసిన సందంగా ఉంటుంది. కాబట్టి గత పాలకులుగా అంటే మన మాజీ ఎమ్మెల్యే కానీ ఇంకా సంబంధించిన నాయకులు కానీ బీర్ల ఐలయ్య మీద అపోహలు సృష్టించడం కోసం, ప్రజల్లో తప్పుడు సమాచారం ఇవ్వడం కోసం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఇక ఈ రోజుల్లో నమ్మేవారు అంత ఈజీగా ఎవరు లేరు. కాబట్టి అసలు దుష్ప్రచారాలు మానుకోవాలి. ఏదైనా ఉంటే లీగల్గా నీ దగ్గరికి నీ పార్టీ కార్యకర్త సమస్య వస్తే లీగల్గా ఎన్నో అవకాశాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్ ఉంది, భూమి విషయం అయితే రెవెన్యూ ఎంఆర్ఓ ఉంటారు, వాళ్ళకి చెప్పి వాళ్ళ విషయం ఏదో క్లారిఫై చేయమని చెప్పాలి. కానీ ఆయన ఇట్లా చేసిండు అట్లా చేసిండు అంటే ఇవాళ రేపు ఎవరు వారి నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి మరి క్లీన్ చీట్గా ఉన్నటువంటి బీర్ల ఐలయ్య మీద ఏదో ప్రభగండ లేపితే రేపు రాబోయే ఎలక్షన్లో లాభం పొందా అనుకుంటారు, కానీ అది మీకు చాలా మైనస్ అవుతుంది. ఇప్పటికే.
మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఆలేరుకు వచ్చి ఇక్కడ స్థానిక ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారి మీద, ఇక్కడ ఉన్న కార్యకర్తల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇట్లా మాట్లాడితే మీకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో అందరికీ తెలుసు, ప్రజలు బుద్ధి చెప్పారు అందరికీ తెలుసు. ఇకపై కూడా ఇంకా ఎక్కువ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మీకు బుద్ధి చెప్పించుకోవాలనే ఉద్దేశంతో ఊరికొచ్చి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నట్టున్నారు. ఒకటే మేము అనేది ఏంటంటే, బీర్ల ఐలయ్య గారు సంవత్సర కాలంలోనే ఆలేరు నియోజకవర్గానికి, ఆలేరు మండలానికి ఎన్నో రకమైన సేవలు చేసి గుర్తింపు తెచ్చుకుంటే మీరు కళ్ళమంట ఓర్వలేకపోతున్నారు. ఇక్కడ ఏదైతే బాబూర్పేట గ్రామం ఉందో అక్కడ సర్వే నెంబర్ 88లో ఉన్న పంచాయతీని ఎమ్మెల్యే గారి మీద నెట్టడం మీకు తగదు. ఎందుకంటే అక్కడ 10 గుంటల భూమి ఎవరి పైన ఉంది, 8 గుంటల భూమి ఎవరి పైన ఉంది, ఎవరు కబ్జా పెట్టారు, ఎవరు పంచాలు చేశారు, ఎవరు స్టేషన్లకు పోయారు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. ఎవరు రౌడీ షీటర్లు, ఎవరు రౌడీతనాలు చేసి అప్పుడు 10 ఏళ్ల కాలంలో ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టిరు, కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిరు. మా సంవత్సర కాలంలో కానీ ఇప్పటి వరకు కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఎవరిపైన అయినా వేరే విధంగా కక్షపూరితమైన కేసులు పెట్టించామా? మీరు పోలీస్ స్టేషన్ రాని తెలుసుకుందాం.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బదూర్పేటలో సర్వే నంబర్ 88లో 8 గుంటల భూమి తను 2018లో కొనుగోలు చేశానని ఆ గ్రామవాసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూళ్ల నర్సింలు వివరించారు. ఈ మేరకు నేడు ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆ భూమి రిజిస్ట్రేషన్ కు సంబంధించిన డాక్యుమెంట్లను ప్రెస్ మీట్లో ప్రదర్శించారు. తన భూమిని అక్రమంగా ఆక్రమించి గోశాలను కూల్చాలని తనపై బీఆర్ఎస్, బీజేపీ, బజరంగదళ్ నాయకులు తప్పుడు ప్రచారం చేయడం తగదన్నారు. ఈ విషయంలో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ఎలాంటి సంబంధం లేదని, ఆ భూమికి సంబంధించి జంపాల దశరథ ఒరిజినల్ డాక్యుమెంట్లతో వస్తే చర్చలకు సిద్ధమని, భూమి ఎవరిదో నలుగురు నాయకులు తేలుస్తారని అన్నారు.
ఇవాళ బహదూర్పేట్ విలేజ్, బహదూర్పేట్ గ్రామం, ఆలేరు మండలం సంబంధించి అక్కడ ఏదైతే గోశాల స్థానికులు ఒక కమిటీగా ట్రస్ట్గా ఏర్పడి అక్కడున్న ల్యాండ్ లార్డ్స్ ఏదైతే దానంగా ఇచ్చిన భూమిలో కట్టించిన గోశాలను అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో నడుపుకుంటున్న గోశాలను వ్యక్తిగత కారణాలనే పేరుతోటి తప్పుడు కారణాలు చూపించి అక్రమంగా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడున్న అక్రమాల పుట్ట అయిన ఎమ్మెల్యే అండతోటి, తర్వాత ఇక్కడ అధికారుల అండతోటి, పోలీసులు చిన్నచూపు చూడడంతో ఇక్కడున్న గోశాలలో ఉన్న ఆవులు ఇవాళ అనాథలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఇక్కడ వివిధ హిందూ క్షేత్రాల నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున అందరము తరలి వెళ్తున్నాం. అక్కడ ప్రస్తుతానికి మా డిమాండ్ ఏంటంటే అక్రమంగా కూలగొట్టిన ఈ గోశాల, బహదూర్పేటలోని గోశాలను వెంటనే నిర్మాణం చేసేయాలి. ఈ జిల్లా కలెక్టర్ గారిని కలవబోతున్నాం. జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ నిందితుడు ఎవడైతే అక్రమంగా గోశాలను కూల్చిండో అతన్ని వెంటనే నిర్బంధించాలి, అతనికి శిక్ష వేయాలి. అట్లనే గోశాలకు సంబంధించి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం అతని నుంచి వసూలు చేయాలి. అధికారులు దగ్గరుండి గోశాల మళ్ళీ కట్టించాలనే డిమాండ్ తోటి బహదూర్పేట గ్రామస్తులు, ఇక్కడ ఉన్న ట్రస్ట్ సభ్యులు, తర్వాత బజరంగ్ దళ్, విహెచ్పి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా తరలి వెళ్తున్నారు. ఇటువంటి అక్రమాలు దేశవ్యాప్తంగా చూస్తూనే ఉన్నాం. ఆవుల పైన, ఆవులకు సంబంధించిన అయితే పాలకుల పైన, గోరక్ష సంబంధించిన ఎన్నో ఇష్యూస్ మనం చూస్తున్నాం. అక్కడ స్థానిక ప్రభుత్వం కళ్ళు తెరవాలి ఇప్పటికైనా కానీ. గోమాతను కాపాడుకున్న వాళ్ళకే అభివృద్ధి ఉంటుంది. తర్వాత ఈ దేశం ముందు పోవడానికి కూడా గోమాత రక్షణ అవసరము.